భద్రకాళి అమ్మవారి జ్యోతిష్యాలయం. ఫ్రెండ్స్, మీరు ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నారా? ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు కేసులు, స్త్రీ పురుష వశీకరణ, ధనం నిలకడ లేకపోవడం, బిజినెస్ సమస్యలు, వివాహం ముడిపడకపోవడం, చెడు ప్రయోగ నివారణ, ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు శివరామరాజు గారు. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్తారు. సంప్రదించవలసిన cell number seven double nine three five eight five eight double seven.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈ రోజు వీడియో ఎప్పటిలాగానే ఇంట్రెస్టింగ్ టాపిక్తోనే వచ్చేసాను. I hope మీ అందరికీ ఏ మాత్రం వీడియో నచ్చినా కూడాను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. యాక్చువల్లీ ఎవరికైనా కూడాను సో పార్ట్నర్తో ఇంటిమేట్ అవుతున్నప్పుడు సో అంటే ఒక మంచి ఇంట్రెస్ట్తో ఉండాలి అని కానీ, సో ఎంజాయ్ చేయాలనే కానీ కొన్ని థాట్స్ అయితే కంపల్సరీ ఉంటాయి. బట్ ఏంటంటే మీకు వెంటనే ఒక మంచి పాజిటివ్ మూడ్ క్రియేట్ అవ్వాలి అంటే అసలు మీరు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనే దాని గురించి కొన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. వీడియో చాలా చాలా బాగుంటుంది అండ్ మోస్ట్లీ యూస్ఫుల్గా ఉంటుంది పార్ట్నర్స్కి అయితే మాత్రం. స్కిప్ మాత్రం చేయొద్దు. ఎప్పుడైనా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పార్ట్నర్స్ ఎప్పుడు కూడాను సో కలిసి ఉండాలి అనే థాట్ మాత్రమే కాదండి, సో ఒకరిపైన ఒకరికి ఫీలింగ్స్ కూడా ఉండాలి అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫిజికల్ నార్మల్గా అవ్వటం వేరు, సో ఒక ఫీలింగ్తో అవ్వటం వేరు అనమాట. చాలా డిఫరెన్స్ అనేది ఉంటుంది. అంటే జస్ట్ నార్మల్గా క్యాజువల్గా ఉండాలి అనే థాట్స్ కొంతమందిలో ఉన్నట్లయితే, అంటే కొంతమంది అదొక ఇంట్రెస్ట్తో ఉంటారు అనమాట, అంటే ఒక ఫీలింగ్తో ఉంటారు. అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఆ ఫీలింగ్స్ లేకుండా మీరు నార్మల్గా ఇంటిమేట్ అయ్యారనుకోండి, దాన్ని పూర్తిగా మీరు ఎంజాయ్ చేయలేరు, ఖచ్చితంగా చెప్తున్నాను. బట్ అది కూడా ఏ ఒక్కరికి కాదు, సో పార్ట్నర్స్ ఇద్దరికి ఖచ్చితంగా ఫీలింగ్స్ ఉండాలి. సో తను నాకు కావాలి అనే థాట్ ఫుల్గా మైండ్లో ఉండాలి అనమాట. సో తనతో నేను స్పెండ్ చేయాలి అనే థాట్స్ కానీ, ఆ ఫీలింగ్స్, ఆ కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా ఉన్నప్పుడు మాత్రమే ఎవరికైనా కానీ, అంటే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఒక ఒక పాజిటివ్ మూడ్ క్రియేట్ అవుతుంది. బట్ అలాంటివి ఏమీ లేకుండా అండ్ నార్మల్గా ఏదో ఉండాలి అన్నట్లుగా ఉన్నారు అనుకోండి, బట్ అదంతా ఫుల్ఫిల్ అవ్వదు, మీరు హ్యాపీగా ఉండలేరు, ఎంజాయ్ చేయలేరు, నెక్స్ట్ టైం మళ్ళీ ఉండాలన్న థాట్ కూడా రాదు అనమాట. సో దానికోసం మెయిన్గా ఎప్పుడు మీరు కలవాలి అనుకున్నా కూడా ఫస్ట్ ఒక ఫీలింగ్తో స్టార్ట్ చేసుకోండి. అంటే ఈ టైంలో సో తనతో నేను ఉండాలి అనే ఒక ఫీల్ ఏదైతే ఉంటుందో ఆ ఫీల్ వచ్చిన తర్వాత మాత్రమే మీరు ఫిజికల్ అవడానికి ట్రై చేయండి. ఎంత లవ్ ఉన్నా, ఎంత ఇష్టం ఉన్నా కూడాను దాంతో పాటుగా కొంచెం అట్రాక్షన్ కూడా ఉండాలి అనమాట. ఎందుకంటే పార్ట్నర్ ఎప్పుడైనా అట్రాక్టివ్గా లేరు అనుకోండి, వాళ్ళకేం ఇంట్రెస్ట్ అనిపించదు అనమాట. సో తనతో ఉండాలి అనే థాట్స్ కానీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరికీ అనిపించవు. బట్ ఏదో ఒక పర్టిక్యులర్గా వాళ్ళ ఫేస్లో ఏదో ఒక ఐస్ కావచ్చు, స్మైల్ కావచ్చు, హెయిర్ కావచ్చు, సంథింగ్ ఏదో ఒకటి కొంచెం అట్రాక్టివ్నెస్ని తీసుకొస్తుంది అనమాట. అంటే వాళ్ళ బాడీ స్ట్రక్చర్ కావచ్చు, ఏదో ఒక పార్ట్ అనేది కొంచెం బాగా ఇంట్రెస్ట్ తీసుకొస్తుంది చూసారా. సో అట్రాక్షన్ అనేది కంపల్సరీ ఉండాలి అనమాట. ఎవరైనా నార్మల్గా చెప్తూ ఉంటారు, యాక్చువల్లీ నా పార్ట్నర్లో నాకు ఇది బాగా నచ్చుతుంది అని చెప్పేసి, అదొక అట్రాక్టివ్ క్వాలిటీ అనమాట చెప్పాలంటే, అది కంపల్సరీ ఉండాలి. అలా అట్రాక్షన్ లేదు అనుకోండి, అక్కడ కూడా ఏం జరుగుతుంది అంటే మీకు మేబీ చాలా లవ్ ఉండొచ్చు, తన పైన చాలా చాలా ఇష్టం కూడా ఉండొచ్చు, కానీ బట్ ఏమవుతుందంటే ఆ అట్రాక్టివ్నెస్ లేకుండా మీరు స్పెండ్ చేశారు అనుకోండి, అక్కడ కూడా సంథింగ్ ఏదో అనిపిస్తూ ఉంటుంది. అంటే ఉన్నాము హ్యాపీనే అనే కానీ బట్ ఏదో ఎక్కడో ఏదో బెడ్స్ కొడుతుంది అని అనిపిస్తూ ఉంటుంది చూసారా, అది అనమాట. అంటే ఎప్పుడు కూడా పార్ట్నర్స్ కూడా అంటే మీరు ఇష్టంతో పాటుగా అట్రాక్టివ్గా ఉండేలాగా కూడా ఉండాలి. అంటే ఏదో ఒకటి కొంచెం మెయింటైన్ చేసుకుంటా కొంచెం చూడటానికి మంచిగా కనిపించేలాగా కావచ్చు, మంచిగా వెయిట్ కంట్రోల్ పెట్టుకోవటం కావచ్చు, మంచిగా రెడీ అవటం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడాను పార్ట్నర్స్ ఇద్దరి మధ్య ఒక స్ట్రాంగ్ బాండింగ్ తీసుకొస్తుంది చెప్పాలంటే. Next crazy looks. So చాలామంది అనుకుంటూ ఉంటారు కదా, సో అండ్ మనం లుక్తో కూడా పడేయచ్చు ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని అని అనుకుంటూ ఉంటారు కదా. యాక్చువల్లీ అది చాలా వరకు నిజం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది కళ్ళు మీరు గమనించినట్లయితే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి, అసలు ఆ కళ్ళతోనే పడేస్తారు అని కూడా కొంతమంది నార్మల్గా కూడా మాటల్లో అనుకుంటూ ఉంటారు. యాక్చువల్లీ రియల్గా అది నిజమే అనమాట. అండ్ హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కొంతవరకు అది నిజమే చెప్పాలంటే. మన లుక్స్తో అంటే మనం చూసే విధానంతో కూడా చాలామందిని మనం అట్రాక్ట్ చేసుకోవచ్చు. అది చాలా ఇంపార్టెంట్ కూడా ఇక్కడ పార్ట్నర్స్ ఇద్దరి మధ్య. పార్ట్నర్ మీరు చూస్తున్నప్పుడు అదొక ఇంట్రెస్ట్తో అనమాట. సో మీ లవ్, మీ ఇంట్రెస్ట్ ఏమైతే ఉంటుందో అది మీ కళ్ళల్లో కనిపించాలి వాళ్ళకి. మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, అండ్ మీ బిహేవియర్లో తెలిసిపోతుంది అనమాట. అండ్ మీరేం పక్కన కూర్చోవాల్సిన అవసరం లేదు, సో మీరు ఏదో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేకుండా మీ క్రేజీ లుక్స్ ఏవైతే ఉంటాయో ఆ లుక్స్తో కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పొచ్చు. అండ్ అలాగే మీ బిహేవియర్తో పాటుగా ఏంటంటే మీ టచ్ అనమాట, ఇది కూడా ఇంపార్టెంట్. పార్ట్నర్స్ మధ్య ఒక మూడ్ క్రియేట్ అవ్వడానికి చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో మీ పార్ట్నర్స్ని కొంచెం టచ్ చేయడం కానీ, దగ్గరకు తీసుకోవటం కానీ, హగ్ చేసుకోవటం కానీ, సో ఏదైనా ఒక బ్యూటిఫుల్ మెమరీస్ గుర్తు చేసుకోవటం కానీ, సో ఇట్లాంటివన్నీ చేయటం వల్ల కూడాను వాళ్ళకి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా పెరిగిపోతుంది అనమాట. అంటే మేబీ ఏం జరుగుతుంది అంటే ఒకవేళ ఎవరైనా పార్ట్నర్స్ నో అని చెప్పినా కూడా ఎగ్జాక్ట్లీ కొంతమంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నో అని చెప్పేస్తూ ఉంటారు. బట్ మేబీ నో అన్నా కూడాను మీ పార్ట్నర్కి ఇంట్రెస్ట్ తీసుకురావడానికి కూడా ఇవన్నీ వర్కౌట్ అవుతాయి. నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. ఖచ్చితంగా మీరు ఎప్పుడు అంటే స్టార్టింగ్లో ఏంటంటే చాలామంది డైరెక్ట్గా అలా ఉండాలి ఇలా ఉండాలి అని కాకుండా సో కొద్దిసేపు టైం స్పెండ్ చేయండి, నార్మల్గా హ్యాపీగా మాట్లాడుతూ ఉండండి. అంటే కొంచెం రొమాంటిక్గా మాట్లాడచ్చు, రొమాంటిక్గా టచ్ చేయొచ్చు, ఏమన్నా బ్యూటిఫుల్ మెమరీస్ గుర్తు చేసుకోవచ్చు, కొద్దిసేపు మీరు అలా స్మైల్ చేసుకోవచ్చు. ఇట్లాంటివన్నీ చేయటం వల్ల ఒక కంఫర్ట్ ఏర్పడుతుంది అనమాట. అంటే ఇంకా ఎక్కడ ఒక సిగ్గు కానీ I think ఏదన్నా ఒక భయం ఉన్నా కూడాను అది కొంచెం వెళ్ళిపోతుంది అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య ఒక కంఫర్ట్ జోన్ ఏర్పడుతుంది స్టార్టింగ్లో ఇవన్నీ చేయటం వల్ల మీకు యూస్ఫుల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మంచి పర్ఫ్యూమ్స్, ఇవి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉంటేనే చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది కొన్ని పర్ఫ్యూమ్స్ అవి సెట్ అవ్వవు అనమాట. ఆ స్మెల్ కూడా చాలామందికి పడదు. బట్ యాక్చువల్లీ మీ పార్ట్నర్కి నిజంగా ఇష్టం అయితే I think ఎవరికైనా కావచ్చు, అండ్ అబ్బాయిలకైనా సరే అమ్మాయిలకైనా సరే I think కొంచెం వీటిపైన కొంచెం ఇంట్రెస్ట్ ఉంది అంటే డెఫినెట్లీ మీరు ఖచ్చితంగా పర్ఫ్యూమ్ యూజ్ చేయండి. కాకపోతే కొంచెం ఎలా చెప్పాలి అంటే మరీ ఓవర్గా స్మెల్ అలా లేకుండా కొంచెం డీసెంట్గా ఉండేలాంటివి యూజ్ చేస్తే బెటర్ అనమాట. ఒకవేళ మేబీ ఎవరికైనా సెట్ అవ్వకపోయినా కొంచెం నార్మల్గా వెళ్ళిపోతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఇది కూడా వర్కౌట్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఒక మంచి స్మెల్ వచ్చినప్పుడు ఏంటంటే తెలియకుండా ఒక ఇంట్రెస్ట్ కూడా ఫామ్ అయిపోతుంది. యాక్చువల్లీ అది మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. కాబట్టి మీకు మేబీ అలవాటు ఉంటే ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే ఖచ్చితంగా పర్ఫ్యూమ్ అయితే యూజ్ చేసుకోండి, సూపర్గా వర్కౌట్ అవుతుంది అనమాట మీకు అలాంటి సిచ్యువేషన్స్లో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొక విషయం ఏమిటి అంటే మీ పార్ట్నర్స్ ఎప్పుడు కూడాను అంటే ఉంటున్న ప్లేస్ ఏదైతే ఉంటుందో అది చాలా కూల్గా ఉండేలా చూసుకోండి. అంటే మెస్సీ మెస్సీగా కావచ్చు, సో అంటే ఇరిటేషన్ వచ్చేలాగా కావచ్చు, అలాంటివి లేకుండా చాలా ప్లెజెంట్గా ఉండేలాగా అరేంజ్ చేసుకోవాలి అనమాట. సో మీరు ఉంటున్న పర్సనల్ రూమ్ అనేది చాలా డీసెంట్గా చాలా కూల్గా ఉండాలి అనమాట. సో యాక్చువల్లీ ఒక మైండ్ అనేది రీఫ్రెష్ అవుతుంది అలాంటి టైంలో, హ్యాపీగా అనిపిస్తుంది, కొంచెం మైండ్ కూల్ అవుతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్కి ఏంటంటే ఇది చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో మీరు ఉంటున్న ప్లేస్ ఏదైతే ఉంటుందో అది మంచిగా ఉండేలాగా కంపల్సరీ చూసుకోవాలి, చాలా నీట్గా మెయింటైన్ చేసుకోవాలి అనమాట. ఫైనల్గా మీ పార్ట్నర్ పైన మీకు ఎంత లవ్ ఉంది అనేది కూడా ఒకసారి ఎక్స్ప్రెస్ చేయండి. మీరు అందరూ అనుకోవచ్చు మేము ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటాము, అండ్ పర్టికులర్గా ఎప్పుడు చేసేది ఏముంది అని కాదు. అంటే మీ లవ్ని ఎప్పుడు చెప్తూ ఉండొచ్చేమో కానీ బట్ ఇలాంటి సిచ్యువేషన్స్లో చెప్పడం వల్ల కూడా మీ మీద ఇంకా ఇంట్రెస్ట్, I mean ప్రేమ పెరుగుతుంది, ఇంట్రెస్ట్ కన్నా కూడాను లవ్ ఎక్కువ పెరుగుతుంది అనమాట ఇంకా. సో ఎందుకంటే ఎప్పుడైనా ఒకరి మీద ఆ ఇంట్రెస్ట్ ఆ లవ్ ఎప్పుడైతే ఎక్కువగా వెళ్ళిపోతుందో ఆ టైంలో మీకు ఇంకా దగ్గర అవ్వాలి అనిపిస్తుంది అనమాట ఆపోజిట్ పర్సన్కి. సో అలాంటప్పుడు కూడా ఖచ్చితంగా మీరు ఏదైనా చెప్పాలి అనుకున్నప్పుడు లేదా ఏదైనా ఒక మంచి గిఫ్ట్ ప్రజెంట్ చేయాలి అనుకున్నా చేయొచ్చు. అండ్ మీ లవ్ని ఇంకొకసారి తనకి గుర్తు చేయాలి అన్నా కూడా గుర్తు చేయొచ్చు. అండ్ ఇవన్నీ కూడా చాలా మంచిగా వర్కౌట్ అవుతాయండి. కంపల్సరీ ఇవన్నీ ట్రై చేసి చూడండి. మీ పార్ట్నర్తో మీరు హ్యాపీగా ఉండాలి అన్నా, సో వాళ్ళకైనా మీకైనా ఒక మంచి పాజిటివ్ మూడ్ ఫామ్ అవ్వాలి అన్నా కూడా ఇవన్నీ సూపర్గా సెట్ అవుతాయి. సో ఖచ్చితంగా ట్రై చేయండి, రిలేషన్ని స్ట్రాంగ్ చేసుకోండి అని మాత్రమే నేను చెప్పుకోగలను. అంటే ఎందుకంటే చాలామంది నార్మల్గా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ దగ్గర కూడా బ్రేకప్ చెప్పుకుంటూ ఉంటారు అనమాట. I think married persons గురించి నేను మాట్లాడుతున్నాను. బట్ ఎప్పుడు కూడాను మీరు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఎన్ని గొడవలు ఉన్నా కూడాను ఫిజికల్గా దగ్గర అయినప్పుడు మాత్రమే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి I mean కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ దొరుకుతుంది అనమాట. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవటానికి కానీ ఒకరంటే ఒకరు దగ్గర అవ్వటానికి కానీ బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. సో కాబట్టి మీ రిలేషన్ని చాలా చాలా స్ట్రాంగ్ చేసుకోండి. ఇవన్నీ మీకు మేబీ ఏదైనా ఇష్యూస్ ఉన్నా క్లియర్ చేసేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయితే లైక్ చేయండి, కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.